విడలే చిన్న గిరిటి వేడలే ఆ సనమడుగు విడలే చిన్న గిరిటి వేడలే. అవురా మరి విడలే రెడ్డి కడబడే నడపగా కొలువు సావుడి కట్టారు. మరి అంబరమడితే మరి అంబరమడితే జంబరి అమర హంబులి కిరీటము మరి పర్యాటకమనమయ పర్యాటకమనమై కోటరి కాంతులు మేటి రెండు కిరీటదా. అవును మహామంత్రి.
పోతానే అవురా అప్పరమ్మన్నాడు పోతానే మా రెడ్డి రమ్మన్నాడు పోతానే. ఆయప్పరమ్మన్నాడు అప్పరమ్మన్నాడు పో. ఏనే కబుర్లు చిన్నాగిరెడ్డి వారు ఏమి అందము ఏమి తేజస్సు. చిన్నాగిరెడ్డి చూడగా షీ టీంలో అడగతినోడు నిట్టున్నాడు. రెడ్డి వారికి దండ ప్రమాణం చేసిన నా జన్మ ధన్యమ కబుర్లు కాక. ఆహా ఏమయ్యా గణనాద వెంకట పిల్ల సీన పలుకవయ్యా మమ్ము వెంకట తల్ల సీన పలుకవయ్యా. ఆహ పార్వతి తనయుడరావయ్యా మా ప్రార్థనలందు గోవయ్యా. కోటి దేవత అందరిలోనా నిన్నే తలచెదురా ఏమయ్యా గణనాద ఎంతట పిల్లసీన పలుకవయ్యా మమ్ము ఎంతట తల్లసీన పలుకవయ్యా. ఆహా ఎల్లక వాహనం ఎక్కిన దేవా వేలేడు లోకాలు వేలే దేవా.
స్వామి ఎలమల్లపల్లి పురమున వెలసిన ప్రసాదు గారి మరలినవా ఏమయ్యా గణనాద, ఎంతట పిల్లసీన పలుకవయ్యా మమ్ము ఎంతట తల్లసీన పలుకవయ్యా. బొండాలయ్యా బొండాలు చిన్నాగిరెడ్డికి బొండాలు.
ఏ ఊరికి బాండాలా? ఆ దేశమున్నది ఆ పాల్గొండ
మాది
పురి పాల్గొండ పురి పాలన చేసే చిన్నాగి
రెడ్డి
చిన్నగిరెడ్డి భార్య గలదు శీలమ్మ కొండమ్మ. అటు సకల సకల సంతోషముతో నా పాలన. అవునే మహామంత్రి, మాది పరమటుక దేశం.
రెడ్డివారు మనమొక్క దేశము.
అట్టి పాల్గొండ పురి పాలన చేసే చిన్నాగిరెడ్డి.
ఆహా, నువ్వు చిన్నాగిరెడ్డిని కానీ ఎవరన్నా కానీ చిన్న కొట్టుకో, ముక్కులు లేక దూరుతుంది బట్నేళ్ళు.
ఏమిరా అయిలే రెడ్డి వాడు పోరు సుప్పుడా ఎప్పుడు ఇలాగనే ఉంటుంది.
అట్లే కొట్టుకుంటాడు. ఆ విశ్వేశ్వరయ్య కంటే ముందుగా అంటావు నేను వస్తా ఉన్నా, నేను వస్తా ఉన్నా.
ఎక్కరా మాకేం పని ఎక్కడంతా లే,
వేసి పట్టినావు అదే పనిగా.
మా కొట్టుకునేది అలవాటేలే.
బాగా కొట్టుకుంటావా?
ఇంకేమే ఏమో దిక్కు తెలియదు.
రోజుకి ఎన్నిసార్లు?
తొక్కిన ధనమయ పాల్గొన్నాను ఎక్కడానికి ఏనుగులున్నాయి, మరి సవ్వారు చేసే పాల్గొన్నారా నా మంత్రి. మరి ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొన్నాను, అటు సవ్వారు చేసే గుర్రాలున్నాయి పాల్గొన్నాను, అటు కూర్చొని కూర్చీలు గలువురా రెడ్డి వారికి.
ఆహా, అవునయ్యా.
అవును మహామంత్రి, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, పండడానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, రామకృష్ణ ఖనిజములు, వజ్ర వైడూర్యములు, నేలుగా మీదుగా ఆభరణ భూషములు ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతిగా చెప్పిన చిన్నాగిరెడ్డిరా.
రెడ్డివారు ఎక్కిన ధనము, అబ్బా, ఏనుగులు, గుర్రాలు, పానుపులు, కుర్చీలు, ఖనిజములు బాగా సంపాదించినావుపా.
అవును,
వెళ్ళటానికి రాజ్యము, ఎక్కుడు బంగారు తగుట్లు, ధనము, ధాన్యము, వజ్ర వైడూర, నీళ్లకు గోమేద ఆభరణ భూషణలు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
నిన్నుకొని ఇంక మెమ్మల్ టమా చెట్ల పుర్లు కట్టి పోయేదే.
ఇప్పుడు మరి 26 గ్రామములకు హక్కుదారు
నేను
అటు పాల్గొండపురి పాలన చేసే బహుమతి 33 గ్రామాలకు మునిచూపురెడ్డి,
33 గ్రామాలకు మునిసూపురెడ్డి
66 గ్రామాలకు హక్కుదారుడై పాల్గొండపురి పాలన చేసే చిన్న అగిరిటట్టున్నారా.
హక్కుదారుడై 33 గ్రామాలకు మునిసూపురెడ్డి.
అవును.